భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అంకెంపాలెం గిరిజన ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థినుల ఆటల కోసం ప్రత్యేకంగా క్రీడా ప్రాంగణాన్ని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఐటీడీఏ పీఓ రాహుల్తో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. విద్యార్థినుల క్రీడా ప్రాంగణం కోసం స్థలం ఇచ్చిన స్థలం దాతను సన్మానించిన ఎమ్మెల్యే ఆటల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థినులకు బహుమతులు ప్రదానం చేసి హాస్టల్లో మధ్యాహ్న భోజనం వంటలను పరిశీలించి అనంతరం పిల్లలతో కలిసి ఎమ్మెల్యే ఐటీడీఏ పీఓ భోజనం చేశారు.
గ్రౌండ్ అని నాకు దృష్టిలో ఉందని చెప్పంగానే అప్పటి గ్రామ పెద్దలందరూ కలిసి అది కాదు కానీ మనం ఒక సమాలోచన చేద్దామని చెప్పి ఆలోచన చేసి వెంటనే బావగారికి ఫోన్ చేసిన, వకీల బావగారు ఫోన్ చేస్తే వెంటనే స్పందించారు. అది త్వరలోనే వారికి ఉన్నటువంటి గొప్ప ఆలోచన, వారి కుటుంబం కూడా మనోవాంఛ, నేను పిల్లలకి ఇస్తాను, సరే తర్వాత మనం వారికి ఇచ్చేది ఇవ్వని తర్వాత, కానీ ఇవ్వడం అనేది ఏదైతే ఒక మంచి ఆలోచన వారికి తట్టిందో ఆ ఆలోచన తట్టడమే గొప్ప సహృదయం. ఆ సృహ సహృదయంతో వారు ఇవ్వడం అనేది చాలా భాగ్యంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే నాకు చాలా సంతోషం అనిపించింది. వెంటనే పిఓ గారు కాల్ చేసిన, సార్ ఇక్కడ రెండు ఎకరాలు మరి వారు మనకి ఇస్తా ఉన్నారు, వారికి కూడా మనం మార్చాల్సి ఉంది. మనం పక్కనున్న డిగ్రీ కాలేజ్ మనం తీసుకున్న ల్యాండ్ ఏదైతే ఉందో అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, దాన్ని మనం చేయాల్సిందంటే వెంటనే సార్ కూడా స్పందించి ఒకేసారి క్యారీ అనేది ఉన్న ల్యాండ్ ఆర్డర్లో మేము దాన్ని సపోర్ట్ చేస్తామని చెప్పి వారు కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇక వెంటనే నేను నేను ఈ గ్రామ పెద్దలు అంతా కలిసి కూడా ఒక వారిని కలవడం, వారు ఓకే అనడం, ఈరోజు సరే దానికి ఉన్నటువంటి ఏదైతే రెవెన్యూ పరంగా అధికారులను ఆదేశించినాం.